నమస్తే మిత్రులారా, గురుకులాలకు సంబంధించినటువంటి ఫలితాలు అనేటువంటిది రావడం అనేటువంటి జరుగుతూ ఉన్నాయి. అది అర్ధరాత్రి నైట్ మాత్రమే రావడం అనేటువంటి జరుగుతుంది. పేపర్లో చూస్తేనేమో గురుకుల ఫలితాలని ఇస్తూ ఉన్నారు, వచ్చేసినాయని చెప్తూ ఉన్నారు. బట్ వెబ్సైట్లో చూస్తే మాత్రం అవి దొరకడం లేదు. కొద్దిగా ఆందోళన చెందుతున్నాము, టెన్షన్ పడుతూ ఉన్నాము. కానీ గురుకుల బోర్డు ముందే అనౌన్స్ చేస్తే బాగుంటుంది, కానీ అలా చేయడం అనేటువంటిది లేదు. అయితే గురుకుల బోర్డు చైర్మన్కు కొంతమంది మన అభ్యర్థులు కలవడానికి ప్రయత్నం చేశారు. అయితే వాళ్ళకు విన్నవించుకోవడం ఏంటంటే, మనం కూడా 100% మీరు సెలెక్ట్ అయిన వాళ్ళు 1:2 అనేటువంటిది HALLTICKET నెంబర్లు మాత్రమే ఇస్తున్నారు. కాబట్టి ఆ HALLTICKET నెంబర్లతో పాటు తప్పకుండా వాళ్ళకి ఎన్ని మార్కులు వచ్చినాయి అనేటువంటిది కూడా తెలియజేయడానికి ప్రయత్నం చేస్తే చాలా బాగుంటుంది. ఎందుకంటే ఎంత కట్ ఆఫ్ అయింది, అసలు ఎన్ని మార్కులు వచ్చినాయి, 1:2లో ఉన్నటువంటి వాళ్ళకి ఎన్ని మార్కులు వచ్చినాయి, నెక్స్ట్ మనకి ఎన్ని మార్కులు వచ్చినాయి అనేటువంటి తెలుసుకోవడానికి ఆస్కారం ఉంటే బాగుంటుందని చాలా మంది ఆస్పిరెంట్స్ అయితే అడుగుతూ ఉన్నారు. చైర్మన్ కలవడానికి ప్రయత్నం అయితే జరుగుతూ ఉన్నది. అయితే 100% చైర్మన్కి అడగాల్సింది ఏంటంటే, మనం అందరం కూడా గురుకుల చైర్మన్కు తప్పకుండా GRL list అనేటువంటిది ఇస్తే బాగుంటుండే. కంపల్సరిగా జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ అనేటువంటిది ఇస్తే ఎవరికి ఎన్ని మార్కులు వచ్చినాయి, ఎన్ని మార్కులకు కట్ ఆఫ్ అయింది, ఎన్ని మార్కులు మనకు వచ్చినాయి తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి 100% అయితే వారికి మనమైతే తెలియజేయడానికి ప్రయత్నం అయితే చేయాలి. ఇంకా చాలా మంది ఏమడుగుతూ ఉన్నారంటే, చాలా మంది చాలా రకాలుగా డౌట్స్ అడుగుతున్నారు. సార్ కట్ ఆఫ్ ఎంత ఉండొచ్చు సార్ అనేటువంటి ఉద్దేశం చాలా మంది అడుగుతూ ఉన్నారు. ఒకవేళ కట్ ఆఫ్ అనేటువంటిది ఇంతకుముందు చేశాం, మనము ఓల్డ్ వీడియోలో చేశామండి, చాలా రకాలుగా సర్వే చేశాము, కొన్ని కాల్స్ మాట్లాడి అవన్నీ అన్ని రకాలుగా చేయడం అనేటువంటి జరిగింది, మనందరికీ తెలుసు. అయితే ఇప్పుడు కట్ ఆఫ్ చేయడం అనేటువంటిది మంచిది కాదు. ఎందుకంటే ఇప్పుడు టెన్షన్ పడుతుంటారు, ఇంకా టెన్షన్ పెట్టినట్టు అవుతుంది అనే ఉద్దేశంతో నేను కట్ ఆఫ్ చేయడం లేదు. ఒకవేళ కంపల్సరీ చేయమంటే ఇప్పుడు రిజల్టే వచ్చేటువంటి సందర్భం ఉంది కాబట్టి ఇప్పుడు చేయాల్సినటువంటి అవసరం లేదు. కాబట్టి ఒక్కసారి అయితే ఈ విషయంలో మీరు కూడా ఆలోచించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. చాలామంది రిక్వెస్ట్ చేస్తున్నారు, కానీ ఇంకా ఉన్నటువంటి ఏమన్నా ప్రాబ్లం ఉంటే తప్పకుండా GRL list అనేటువంటిది తప్పకుండా ఇవ్వాలి అనేటువంటిది మన యొక్క డిమాండ్. అదే రకంగా టీఎస్పీఎస్సికి సంబంధించినటువంటి JL result అనేటువంటిది కొద్దిగా తొందర వస్తే పోస్టింగ్ ఇచ్చేటప్పుడు మాత్రం తప్పకుండా అది ఇచ్చిన తర్వాతనే గురుకుల అనేటువంటిది ఇవ్వడానికి ప్రయత్నం జరగాలి. అక్కడ గురుకుల బోర్డు చైర్మన్కు, టీఎస్పీఎస్సీ చైర్మన్కు తప్పకుండా ఈ రకంగా విన్నవించుకోవడం అనేటువంటి జరగాలి. నిరుద్యోగులకు న్యాయం జరిగేటట్టుగా ఏ స్టెప్ తీసుకోవాలన్నా ప్రభుత్వం ముందుంటుందని చాలామంది చెప్పారు. కాబట్టి తప్పకుండా వాళ్ళకు కూడా ఈ విషయాన్ని మనం అయితే తెలియజేయడం అనేటువంటి జరగాలి. బల్మూరి వెంకటన్న కావచ్చు, లేకుంటే కోదండరామ్ సార్ కావచ్చు, ఎవరైనా సరే, అంటే నిరుద్యోగుల గురించి ఆలోచించేటువంటి వాళ్ళు ఎవరున్నా సరే తప్పకుండా వాళ్ళకైతే మనము విన్నవించుకోవాలి. వాళ్ళకు ఇంతకుముందు కూడా చెప్పాము, మనము తెలియజేశాము, సరే చూద్దాం చేద్దామని చెప్పారు. మరొకసారి తెలియజేయడానికి ప్రయత్నం అయితే చేయాలి. ఇంకా చాలా మంది ఆస్పిరెంట్స్ అయితే అసలు ఏమవుతుందో ఏమో, హారిజెంటల్ అనేటువంటి వచ్చిన తర్వాత హోప్స్ అన్ని పోయినాయని మహిళలు బాధపడుతూ ఉన్నారు. ఏం కాదండి, మీరు మెరిట్లో ఉన్న వాళ్ళు తప్పకుండా మీకు ఉద్యోగం వస్తుంది, మీరు టెన్షన్ పడాల్సినటువంటి అవసరం అయితే లేదు. నాకు తెలిసి 100% అయితే GRL ఇవ్వడానికి ప్రయత్నం అయితే జరగాలి. ఇచ్చేటప్పుడు మాత్రం తప్పకుండా జనరల్ JL ఇచ్చిన తర్వాతనే గురుకులాలకు సంబంధించినటువంటి డిఎల్, జేఎల్, పీజీటీ, టీజీటీ ఇవ్వడానికి ప్రయత్నం అయితే జరుగుతుంది. తర్వాత గ్రూప్ ఫోర్త్కు సంబంధించింది ఏం మాట్లాడడం లేదని చాలామంది అడుగుతున్నారు. ఈ క్షణంలోనైనా గ్రూప్ ఫోర్త్కు సంబంధించినటువంటి రిజల్ట్ అనేటువంటిది రావచ్చు. మీరు దాని గురించి వరి కావాల్సినటువంటి అవసరం అయితే లేదు. టీఎస్పీఎస్సికి సంబంధించినటువంటి వెబ్ నోట్ అనేటువంటిది నిన్న ఇవ్వడం జరిగింది. ఈరోజు పేపర్ రావడం అనేటువంటి జరిగింది కాబట్టి తప్పకుండా వాళ్ళు కూడా కసరత్తు ప్రారంభించారు. తప్పకుండా దానికి సంబంధించినటువంటి ఈ వీక్లోనే తప్పకుండా రావడానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి 100% ఈ వీకే చాలా కీలకం మనకు. తర్వాత మనకు లోక్సభ ఎన్నికలు ఉంటాయి కాబట్టి చాలామందికి ఇబ్బంది అవుతుంది అనేటువంటి విషయం అయితే తెలుసు, ప్రభుత్వానికి ఎస్పెషల్లీగా తెలుసు. కాబట్టి దాని ముందే ఫలితాలు ఇస్తే వాళ్ళ ఫలితం కూడా కొద్దిగా బాగుంటుంది కాబట్టి 100% ఇవ్వడానికి ప్రయత్నం అయితే జరుగుతూ ఉన్నది. కాబట్టి ఏం టెన్షన్ పడకుండా ఎలాంటి డౌట్స్ ఉన్నా కామెంట్ రూపంలో తెలియజేయండి, తప్పకుండా మీకు రిప్లై ఇచ్చేటువంటి ప్రయత్నం చేస్తాను. అదే రకంగా వీలైతే తప్పకుండా మన ఛానల్ని తంబు సింబల్ పైన ప్రెస్ చేసి ఎప్పటికప్పుడు అప్డేట్స్ అందిస్తాను కాబట్టి తప్పకుండా లైక్ ఇస్తారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See you.